Hi friends, welcome to my channel Lotus Talks. ఈరోజు నేను గుత్తి వంకాయ preparation చూపిస్తున్నాను ఫ్రెండ్స్. వంకాయలు చూడండి ఎంత బాగున్నాయో, చాలా ఫ్రెష్గా ఉన్నాయి. ఇవి మావి అంటే గార్డెన్లో ఉండేవి, ఆర్గానిక్వి. హాఫ్ కేజీ వంకాయలు తీసుకున్నారు మా మమ్మీ. ఆవాలు ఒక స్పూను, మెంతులు ఒక స్పూను, జీలకర్ర ఒక స్పూను, ధనియాలు ఒక స్పూను, మొగ్గలు రెండు, చెక్క కొంచెము, ఒక ఆనియన్ తీసుకున్నారు, ఉల్లిపాయ మీడియం సైజ్ది ఒకటి, చింతపండు ఈ క్వాంటిటీ సరిపోతుంది హాఫ్ కేజీలోకి, ఎండుమిర్చి, పచ్చిశనగబేడలు త్రీ స్పూన్స్ తీసుకున్నారు, రెండు టమోటాలు మీడియం సైజ్ టమోటాలు, వెల్లుల్లి, అల్లము, కొబ్బరి టూ స్పూన్స్ మినప్పప్పు. హాఫ్ కేజీలోకి ఇవన్నీ సరిపోతాయి. ఇప్పుడు ప్యాన్ తీసుకుని ఇవన్నీ ఫ్రై చేసుకోవాలి వన్ బై వన్. ఒక్కసారిగా అన్నీ వేసుకోకూడదు, వితౌట్ ఆయిల్తోనే ఫ్రై చేసుకోవాలి. ఈ పౌడర్ మాత్రము ఒక టూ మంత్స్ అయినా అలాగే ఉంటుంది ఇలా ప్రిపేర్ చేసుకొని పెట్టుకుంటే. ఇవన్నీ వేసుకొని మీడియం ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోవాలి వీటిల్ని, లేకపోతే ఎక్కువ పెట్టుకుంటే డీప్ ఫ్రై అయిపోతాయి, టేస్ట్ అనేది బాగుండదు. ఇప్పుడు కొంచెం కూల్ అయిపోయిన తర్వాత మిక్సీలో వేసుకొని పౌడర్ లాగా ప్రిపేర్ చేసుకోవాలి. ఇప్పుడు వన్ స్పూన్ సాల్ట్ వేసుకోవాలి. చూడండి, పౌడర్ మరీ మెత్తగా చేసుకోకూడదు, అప్పుడు మనకి టేస్ట్ అనిపించదు మరీ మెత్తగా చేసుకుంటే.
ఇప్పుడు మనము వంకాయల్ని ఇలా కట్ చేసుకోవాలి. ఇప్పుడు ఆయిల్ వేసుకొని ఇలా వేసుకోవాలి. లేకపోతే మనకు కట్ చేయకపోతే బాగా ఫ్రై అవ్వవు లోపల. అందులోనూ మనం మసాలా కూడా దీంట్లోకి యాడ్ చేసుకోవాలి కదా. చూడండి, ఫ్రై అయిపోయాయి. ఓన్లీ సెవెంటీ పర్సెంట్ మాత్రమే ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు మనం ఆల్రెడీ ప్రిపేర్ చేసి పెట్టుకున్న మసాలాని దీంట్లోకి ఫిల్ చేసి పెట్టుకొని పక్కన పెట్టుకోవాలి అన్నిటినీ. మరీ ఎక్కువ పెట్టుకోకూడదు. చూడండి, ఈ విధంగా ఫిల్ చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు మళ్ళీ ఆయిల్ వేసుకొని కొంచెం హీట్ అయిన తర్వాత పచ్చిశనగబేడలు, కొంచెము మినపప్పు, చూడండి ఈ క్వాంటిటీలోనే సరిపోతాయి. జీలకర్ర, ఆవాలు, మెంతులు, ఎండుమిర్చి. మేమంతా స్పైసీగా తినము కాబట్టి మేము ఒకటే వేసాము. ఇప్పుడు ఆనియన్ పీసెస్ వేసుకొని బాగా ఫ్రై చేసుకున్న తర్వాత కొంచెము లైట్గా ఇప్పుడు కరివేపాకు వేసుకోవాలి. ఇప్పుడు టమాటో పీసెస్ వేసుకోవాలి. ఓన్లీ ఆయిల్లోనే ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు పసుపు యాడ్ చేసుకోవాలి. వన్ స్పూన్ వేశారు. ఇప్పుడు చింతపండు వాటర్ వేసుకోవాలి. నేను ఫస్ట్లో చూపించాను కదా చింతపండు ఎంత అవసరమవుతుందో అంత మాత్రమే బాగా స్మాష్ చేసేసుకొని ఆ వాటర్ని యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు మళ్ళీ ఒక గ్లాస్ వాటర్ వే వేసుకోవాలి. ఇప్పుడు టూ మినిట్స్ అయిపోయిన తర్వాత చూడండి ఇలా బాయిల్ అయిన తర్వాత ఇప్పుడు మనం సాల్ట్ వేసుకోవాలి ఒక స్పూను మళ్ళీ. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. ఇలా బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు ఆల్రెడీ మనం ఫిల్ చేసి పెట్టుకున్న వంకాయల్ని దీంట్లోకి యాడ్ చేసుకోవాలి.
ఇప్పుడు ఒక ఫైవ్ మినిట్స్ బాగా బాయిల్ అయిన తర్వాత చెక్ చేసుకోవాలి. చూడండి, బాగా బాయిల్ అయిపోయింది. ఇప్పుడు మనము ఇంకా పౌడర్ ఉంది కదా, ఆ పౌడర్ని ఇలా స్ప్రెడ్ చేసుకోవాలి. ఇలా డెలికేట్గా టర్న్ చేసుకోవాలి. ఇలాగే ఒక టూ మినిట్స్ ఇలాగా బాయిల్ చేసుకోవాలి. ఇప్పుడు పుదీనా వేసుకోవాలి, కొత్తిమీర కూడా వేసుకోవాలి. ఇప్పుడే ఒక టూ మినిట్స్ ఇలాగే ఫ్రై చేసుకోవాలి. ఇంకా వాటర్ అనేది యాడ్ చేయకూడదు దీంట్లో. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. రెడీ అయింది ఫ్రెండ్స్ గుత్తి వంకాయ కర్రీ. చూడండి ఎంత బాగుందో, ఎమ్మి ఎమ్మిగా ఉంది. కుకింగ్ రాని వాళ్ళు కూడా ఇలా ఈజీగా చేసుకోవచ్చు. రైస్లోకి చపాతీలోకి సూపర్గా ఉంటుంది ఫ్రెండ్స్. ఒక్కసారి మీరు కూడా ట్రై చేయండి. గుత్తి వంకాయలు ఇదొక వెరైటీ. చాలా వెరైటీస్ ఉంటాయి గుత్తి వంకాయల కర్రీలో కూడా. చూడండి ఎంత బాగుందో, నాకైతే చూస్తుంటే తినాలనిపిస్తుంది. ఆల్మోస్ట్ మా మమ్మీ చేసే కర్రీస్ అంటే చాలా చాలా ఇష్టం నాకు. Please like, share, subscribe friends. Comment చేయడం అసలు మర్చిపోవద్దు. మన ఛానల్ని బాగా సపోర్ట్ చేయండి.